మహా చక్రి తన భర్త అన్న విషయం పోలీస్కి చెప్పకనే చెప్పేసింది. మెడలో ఉన్న తాళిని చూపించగానే ఆయన అర్థం చేసుకుని, ఓహో మీరిద్దరు భార్యాభర్తలా, ఇది మంచి ఏరియా కాదమ్మా, ఫ్యామిలీ ఉండే ఏరియా అస్సలు కాదు, తాగుబోతోళ్ళు రౌడీలు తిరుగుతూ ఉంటారు, అంత సేఫ్ కాదు వెళ్ళిపోండి అని చెప్తారనమాట. అయితే మరుసటి రోజు తెల్లారి ఇంట్లో గురకలు పెట్టిన మరీ నిద్రపోతూ ఉంటారనమాట చక్రి వీళ్ళందరూ. అయితే పెద్దిని అడుగుతుంది, ఏంటి మీరు ఇలాగైనా పెంచేది, వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నారు అంటూ ఒక్కొక్క వర్డ్ని మింగేస్తున్నట్టు దున్నపోతులు అంటూ ఒక్కొక్క పదాన్ని మింగేస్తూ ఉంటుంది, మళ్ళీ ఫీల్ అవుతాడేమో అన్నట్టుగా. అయితే అందరిని లేపేసింది అనమాట నిద్ర, నీళ్ళు చల్లి మరీ లేపేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఇది ఇల్లు అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అని వాళ్ళందరినీ కంట్రోల్లో పెడుతుంది. ఇక చక్రి ఏమో, ఆ రాత్రంతా మాట్లాడుకున్నామండి నిద్ర వస్తుంది అంటే ఆ ఏం కుదరవు, ఏడుకంతా లేచేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోవాలన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే కేశవ ముందుంటాడు, ఈ అమ్మాయికి చాలా భయపడుతూ ఉంటాడు అనమాట. కేశవ తన పనులు తను చేసేసుకుంటూ ఉంటాడనమాట. చూసావా పెద్ది ఎలా కంట్రోల్లో పెట్టానో వాళ్ళని ఎలా సెట్ చేశానో చూడు అంటూ అంటూ ఉంటే సూపర్ అమ్మా నువ్వు అని పెద్ది కూడా అంటూ ఉంటాడు చక్రి వాళ్ళ అన్నయ్య. ఆ తర్వాత మహా వెళ్ళి ఇంటి ముందు చక్కగా చీపురుతో ఊడ్చేసి నీళ్లు చల్లి ముగ్గు పెడుతుంది. ఇక చక్రి వాళ్ళ నాన్న వచ్చి చూసిన తర్వాత, ఇది మా ఇల్లేనా, ఇదేంటి మా ఇంటి ముందు ముగ్గులు పెట్టున్నారు, మా వెధవలకి ఇంత మంచి ముగ్గులు రావే అనుకుంటూ చూస్తూ, అయినా నా కోడలే చేసుంటుంది, ఇంత మంచి ముగ్గు మీద నేను తాగిన బీడీలు వేస్తే నాకు నచ్చదు అని చెప్పని బయట పడేస్తాడనమాట. అంటే వాళ్ళలో మార్పు ఈ మహా చేసిన పనులతోనే మొదలవుతూ ఉందన్నమాట. అంతటితో ఆగకుండా పూజ కూడా చేస్తుంది. ఆ పూజ దగ్గర సామాన్లు అవి చూసి మహాకి పిచ్చి లేసిపోతుందనమాట. చక్రి ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటాడు, పిలిచి పోయి నీట్గా క్లీన్ చేసుకురాపో అని చెప్పని పంపిస్తుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు అనమాట. దేవుడి పటాలు తుడవడానికి కన్నాని క్లీన్ చేయించాలి అన్నట్టుగా వాటర్ తీసుకురమ్మంటుంది. కేశవ ఏమో పూలు అనగానే చక్కా చక్కా వెళ్ళేసి పూలు తీసుకొచ్చేస్తాడు. ఇక చక్రి వాటిని కడిగి తీసుకొస్తాడు, కానీ ఈ అమ్మాయికి నచ్చదనమాట. చింతపండేసి నీట్గా తోమి తీసుకురా అని చెప్పి పంపిస్తుంది. ఆ తర్వాత చక్కగా ఇంట్లో పూజ చేస్తుంది అనమాట. పూజ చేసి అందరికీ హారతి ఇచ్చి ప్రసాదం పెడుతుంది. అది చూసిన కన్నా చాలా ఎమోషనల్ అయిపోతాడనమాట. తనకిష్టం ఒక ఇల్లు ఇలా ఉండాలి అని, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడము, ఇంట్లో దీపం పెట్టడము, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు చేసినవన్నీ చూసుకొని తిను చాలా బాధపడేవాడు. మా ఇంట్లో మా అమ్మ లేదు కదా ఇవన్నీ చేయడానికి అని చెప్పని చాలా ఫీల్ అవుతూ ఉండేవాడు అనమాట. ఈరోజు అదంతా జరిగేసరికి ఇంకా ఏడ్చేస్తాడు. అయ్యో కన్నా, చిన్నపిల్లాడిలాగా ఏడుస్తావేంటి, నువ్వు చెప్పిన వాటి లిస్టులన్నీ జరిగాయి కానీ ఇవి స్తోత్రం ఏం లేదు కదా అది పెట్టు అంటే చక్రి సినిమా పాటలు పెడతాడు. కోపం వచ్చేస్తుంది అనమాట. అప్పటితో అందరితో నవ్వేస్తారు, అలాగే ఒక స్తోత్రం పెడతారు. కరెక్ట్గా అదే టైంలో వాళ్ళ నాన్న కూడా రేడియోలో సాంగ్స్ వింటూ ఉంటాడు. ఇంటికి ఒక ఇల్లాలకి సంబంధించిన పాటే పెడతాడనమాట. మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. అయితే మొత్తం మీద చెప్పదలిచింది ఏంటి అంటే ఖచ్చితంగా మహా ఈ బృందావనిని ఒక పొదరిల్లులా మార్చేస్తుంది. ఎంతైనా చెప్తూ ఉంటారు కదా, ఆడదిక్కు లేని సంసారము తర్వాత ఇల్లాలు వచ్చిన సంసారం ఎలా ఉంటుంది అని. అలాగా ఆడదిక్కు లేని ఇల్లు ఎలా ఉండేది అంతకుముందు, ఇప్పుడు ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఇల్లు ఎలా ఉండేది అన్నట్టుగా మంచిగా చూపించారు. మొత్తం మీద చక్రి కుటుంబంలో అయితే ఒక సంతోషం అనేది మొదలైంది. మరి ఉంటుందా?